వైసీపీ పార్టీలో ఎవరికి ఏ పదవులు ఇవ్వాలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి సలహా ఇచ్చే స్థాయి సర్పంచ్ భర్త అయిన రాముకు లేదని అన్నారు. శుక్రవారం బుచ్చిరెడ్డిపాలెంలోని వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి వారు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మినగల్లు గ్రామంలో సర్పంచ్ భర్తగా పేరు చెప్పుకునే చలామణి అవుతున్న బొర్రు రాము వైఎస్ఆర్సీపీ కోవూరు నియోజకవర్గం రైతు విభాగ అధ్యక్షుడు అయిన పిడుగు మధుపై బొర్రు రాము చేసిన అనుచిత వ్యాఖ్యలు వాళ్ళు ఖండించారు.
సర్పంచ్ అనే విలువకి, వార్డు మెంబర్ అనే విలువకి లేకుండా పోయింది ఈ పీరియడ్లో. ప్రస్తుత పీరియడ్లో మనం 35 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన పిడుగు అనే వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఒక మాట ముందు ఒక మాట వెనక మనం సంబోధించుకుంటే బాగుంటుంది. నువ్వు 4 సంవత్సరాలు కాలంక మనం 4 పార్టీలు తిరిగావు, 4 దగ్గర ఉన్నావు. నువ్వా మాట్లాడేది మా కుటుంబం గురించి, పిడుగు అనే కుటుంబం గురించి హిస్టరీగా కనపడుతుంది. పిడుగు అంటే నువ్వా వ్యక్తి మాట్లాడేది. ఒక సర్పంచి అనే భర్త అనే ఒక బిరుదును తీసుకొచ్చుకున్నావు నువ్వు. అది మేము ఇస్తే, ప్రజలు ఇస్తే నువ్వు తీసుకునింది. ఇంకొక సంవత్సరంలో అది అయిపోతుంది. ప్రతిదానికి సర్పంచ్ భర్త సర్పంచ్ భర్త అంటే విలువే పోతుంది. ఎక్కడున్నావు నువ్వు? గుర్తుపెట్టుకో. ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు నీ అరాచకం గురించి బయట పెడితే చాలా ఉంది. నువ్వు ఏదైతే తిరుగుతున్నావో అధ్యక్షుడు అని చెప్పుకొని తిరుగుతున్నావు సేవా సమితి, అది మేము ఇస్తే స్థాపించింది. ఆ దాంట్లో మేము ఒక నెంబర్ని. ఈరోజు నువ్వు నీ స్వార్థం కోసం మమ్మల్ని బలి చేసావు. నువ్వు ఈరోజు నువ్వా మాట్లాడేది? సేవా సమితి అంటే ఎస్ఎస్, దాని అబ్జర్వేషన్ ఎస్ఎస్, దాని గురించి మాట్లాడు నువ్వు. అది కానీ సేవా సమితి ద్వారా మొత్తం 90 మంది అభ్యర్థులు నెంబర్లు ఉంటే దాంట్లో తలా 500 ఫండ్ వేసుకొని ఒక అమ్మాయికి, పేద అమ్మాయికి ఫండ్ ఇవ్వాలనుకున్నాం. ఆ సందా డబ్బులు కూడా నువ్వు తినేసి ఉండవు. మొట్టమొదటి సేవా సంస్థ స్థాపించినప్పుడు 90,000 50,000 అమౌంట్, ఫండ్ అమౌంట్ దాంట్లో సందా ఉంది. వాస్తవం అది. నేను మాట్లాడేది వాస్తవాలే మాట్లాడతా. ఏంది నువ్వు మాట్లాడేది? ప్రతిదానికి ప్రెస్ మీట్లు పెట్టేది. ఎక్కడున్నావు ఏంటి? ప్రస్తుత రాజకీయాల్లో మా పార్టీని నువ్వు అడిగే స్థాయి నీదా? రాజకీయ భిక్ష పెట్టింది పిడుగు మధు గారు నీకు. ఈ రోజుటికి కానీ ఆ రోజుటికి కానీ ఏదైతే భర్త అని చెప్పుకొని తిరుగుతున్నావే నువ్వు, ఆ భర్త నీకు నీ కుటుంబంలో పిల్ల నీవకపోతే నీకు పట్టుకులగ నీకు బొర్రు రాముకి పిల్ల నీకపోతే మధ్యలో మాట్లాడి చేసింది అతను. అతని గురించే నువ్వు మాట్లాడేది నవ్వాల్సి వస్తుంది ఈరోజు. ఒక్కసారి గతం మనం గుర్తు చేసుకోవాలా. 1,000 ముందుకు చూపిస్తే 4,000 నా సాయి చూపిస్తాయి. అవి మీరు చూసుకోవాలా. ఇప్పుడా నేను ఒకటే అడుగుతున్నా బొర్రు రాముని, ఇక్కడ బొర్రు మస్తానయ్య గారి కుమారుడా లేక ఆళ్ళ సుబ్బారెడ్డి తమ్ముడా అనేది నాకు తెలియాల. ఎందుకు అంటున్నానంటే ఈ పాయింట్, పొలం కొనింది అమ్మింది అందరికి తెలుసుద్ది. గత 2 సంవత్సరాల కిందట ఆళ్ళ సుబ్బారెడ్డి అనే వ్యక్తి దగ్గర వాళ్ళ నాన్న తండ్రి గారు చనిపోయి ఉంటే దొంగ సంతకాలు పెట్టుకొని నువ్వు కబ్జా చేస్తావు. దీనికి కారణం మెయిన్గా ఒక విఆర్ఓ గారు అన్యాయంగా సస్పెండ్ అయ్యారు.
ఎంఆర్ఓ సస్పెండ్ అయింది.
ఎంఆర్ఓ గారే సస్పెండ్ అయ్యారు. వాస్తవం కాదా అది? అందరికీ తెలియదా? నీవా మాట్లాడేది? ఏంది ఇది? బొర్రు రాము, గుర్తుపెట్టుకో, ఇకనైనా కుటుంబాల జోలికి రాకుండా మాట్లాడితే బాగుంటుంది. నువ్వు అంటున్నావే అన్న కుమారుడు అని, ఒక అన్న కుమారుడిగా మాట్లాడుతుండా. ఇప్పుడు దాకా ప్రెస్ మీట్లో నా రాజకీయంలో నాకు తెలిసిన దాంట్లో నేను 18 సంవత్సరాలు వచ్చినప్పుడు ఒవేర్ బ్యాంక్కి పోటీగా నిలబడి ఏకగ్రీవ యునానిమస్ చేసిన దాంట్లో అందరూ ఉండారు. కానీ ఇప్పుడు దాకా ప్రెస్ మీట్ పెట్టలా, ఇప్పుడు మొదటిసారిగా మాట్లాడుతున్నా. అది నీ గురించి, ఒక చీటింగ్ కేసు గురించి, చీటర్ గురించి మాట్లాడడం ఈరోజు నాకే సిగ్గుచేటుగా ఉంది. ఏంది ఇది? మినగల్లు సేవా సమితి అదొక అధ్యక్షుడు, రోడ్లు ఇంకా పోతే రోడ్లు చూస్తే పెనువల్లి డొంక చూడండి. ఇటీవల పెనువల్లి మినగల్లు డొంకలో కరెక్ట్గా పొగులంతా జేసీబీలు పనిచేస్తాయి, రాత్రులు జేసీబీ లోడింగ్ చేసి అమ్ముకుంటున్నాడు. నువ్వు మాట్లాడేది మట్టి అమ్ముకున్నాడు, నువ్వా మాట్లాడేది?
మట్టి అమ్ముకున్నాడు,
ఇప్పుడు పెనుమల్లి డొంకలో కరెక్ట్గా పొలం ఐడియా లేదు, అక్కడ నుంచి మన ఎల్లో రోడ్డు దెబ్బతినింది కదా, అక్కడ నుంచి మట్టి ఉన్నది.
టిప్పుకు 600 లెక్కన అమ్ముకున్నాడు.
ఎందుకు అని అంటే పెనుమల్లి రైతులు అడిగారు కాబట్టి అక్కడ వదిలేశాడు. ఇక్కడ కొత్త మినగల్లు పెనుమల్లి మధ్యలో జరిగిన మట్టి నైట్లే టిప్పర్ల ద్వారా ఎత్తి అమ్ముకుంటున్నావు. నువ్వా మాట్లాడేది?
అలాగే మా యొక్క కోవూరు నియోజకవర్గానికి రైతు విభాగ అధ్యక్షునిగా పిడుగు మధు గారిని నియమించినందుకు మా యొక్క కోవూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న మినగల గ్రామంలో ఒక చీటరు ప్రెస్ మీట్ అనేది పెట్టి పిడుగు మధు గారిని విమర్శించడం అనేది జరిగింది. వాడు అసలు ఏ పార్టీ, మా యొక్క పార్టీలో వాడు జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు వాడు మా పార్టీలో ఉన్నప్పుడు విమర్శించిన ఒక వ్యక్తి మా యొక్క ఎమ్మెల్యే గారికి సలహాలు ఇచ్చే అంత తోడయ్యాడు వాడు.
ఈడు ముందే చేటని తెలుసుకొని వాడిని పక్కకి నెట్టేయటం జరిగింది. జరిగిన తర్వాత వాడు కొద్ది రోజులు బీజేపీలో ఉన్నాడు, కొద్ది రోజులు సిపిఎం పార్టీలో ఉన్నాడు. లాస్ట్కి ఇప్పుడు టీడీపీ అనే ముద్ర వేసుకొని టీడీపీలో ఉన్నాడో లేడో కూడా ఎవరికీ తెలియదు ప్రజలకి. వీడు ఫస్ట్ మినకల సేవా సమితి అనే ఒక బూటకు ఒకటి క్రియేట్ చేసి ప్రజల్ని మోసం చేసి వీడు సంపాదించిన దాంట్లో 90% ఊరికి ఖర్చు పెడతాను, 10% ఇంట్లో మా ఇంటికి వెచ్చిస్తానని ముందు ప్రజలకు వాగ్దానం చేశాడు. చేసి వీడికి ఆల్రెడీ సర్పంచ్ కావాలనే ఉద్దేశంతో వాడికి మైండ్లో ఉంది. ఎలక్షన్కు ముందు 2 నెలల ముందు వీడు 4 బెంచీలు, 4 మొక్కలు ఆ శ్మశాన వాటికి ఏంటంటే అటు క్లీన్ చేసినట్టు ప్రజలకి ఈడేదో మంచి చేస్తున్నట్టుగా ఒక బూటకం అనేది ప్రజల్ని నమ్మించేసాడు. నమ్మించిన దానివల్ల వీడు ఇప్పుడే ఇంత చేస్తున్నాడు, ఈయన గెలిపిస్తే ఇంకా చేస్తాడనే ఉద్దేశంతో ఈయన్ని గెలిపించడం జరిగింది. వీడి ఎలక్షన్లో అర్జునవాడికి ఏంటంటే కళ్యాణ మండపం కట్టిస్తాను, మీ ఓట్లని నాకేయండి, నన్ను గెలిపిస్తే నేను చేసిన దాని మీద 10 ఇంతలు చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. వీడు అక్కడ కళ్యాణ మండపం కట్టిస్తానని చెప్పేసి పాత బిల్డింగ్ ఒకటి ఉన్నింది. ఆ బిల్డింగ్ పడదోసేసి నేను కట్టినట్టు అప్పటికప్పటికే కట్టినట్టే చేసి ఒక ప్రజలను నమ్మించి లాస్ట్కి గెలిచిన తర్వాత ఆ కళ్యాణ మండపం అనేది ఆ ఊసే లేకుండా పోయింది. తర్వాత వీడు ఈ గెలిచిన తర్వాత ఇసుక ఊర్లో పోకూడదని చెప్పి గతంలో ఎలక్షన్ ముందు వాడు పెద్ద రాద్ధాంతమే చేశాడు. రాద్ధాంతం చేస్తే సరే అని చెప్పేసి ఊర్లో రానియకుండా ఆపేశారు బళ్ళు ఎవరు కూడా. ఈడు గత ప్రభుత్వంలో ఉండే ఇసుక మేనేజ్మెంట్ చేసే వాళ్ళకి డబ్బులు తీసుకొని వీడు ఊర్లో బళ్ళు వస్తాయి, లారీలు పెద్ద వెహికల్లు వస్తాయి, ఎవరు ఆపొద్దని చెప్పేసి ఒక ఆటో పెట్టుకొని మైక్ పెట్టించి ఆపితే మీ మీద చర్యలు తీసుకుంటాం అనే విధంగా వీడు అనౌన్స్మెంట్ అనేది చేసి వాళ్ళ కాడ నెలమాములు దండుకున్న వ్యక్తి ఇతను. ఇతను పిడిగిమధు గురించి మాట్లాడే వ్యక్తి ఇతనా? ఏదో ఒక అమ్మాయి విషయం, అది 4 గోడల మధ్య జరిగిపోయింది. అసలు ఎవరికి తెలియదు, ఆ ఊర్లో ఉండే వాళ్ళకే తెలియదు. అటువంటిది జరిగిపోయింది. ఇతను లేవదీసి మళ్ళా ఆ అమ్మాయిని బయట ఈదుల్లో పెట్టినట్టయింది. ఈడు ఒక సర్పంచ్ భర్తేనా? అమ్మాయికి రేపు మ్యారేజ్ అవ్వాలంటే ఏ విధంగా అవుద్ది?
ఏదన్నా వ్యక్తిగత కక్షలుంటే ఏదన్నా ఊళ్ళోని చూసుకోవాలా. ప్రెస్ మీట్ పెట్టి మరీ విమర్శించాల్సిన అవసరం వాడికి లేదు. రెండోది ఇంకోటి, మా ఎమ్మెల్యే గారికే వీటి సలహాలు ఇచ్చే అంత కూడా ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో మా పార్టీకి తెలుసు. మా పార్టీ వ్యక్తులు మాట్లాడితే మేము సమాధానం చెప్పాలా. ఈడెవడు, ఏ పార్టీ, ఈడు ఒక పార్టీ అని లేదు. ఇవాళ గత ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలు తిరిగేస్తున్నాడు. లాస్ట్కి తిరిగేసి మొన్న టీడీపీ గెలుస్తుంది అని చెప్పి నేను దాంట్లో చేస్తానని ఈడే ప్రకటించుకున్నాడు. వాళ్ళైతే ఈయన మా పార్టీలోకి రమ్మని చెప్పి ఇతన్నైతే ఎవడు ఆహ్వానించలా. ఇతనే పశువు కండు వేసేసుకుని నేను పార్టీలో చేరేసానని చెప్పేసి ఒక వీడియో అనేది ఒకటి క్రియేట్ చేసుకొని దాన్ని వదిలినాడు. అంత తప్ప వీడికి ఆ పార్టీలో కూడా విలువ ఉందని మా అయితే అనుకోవటంలే. వీడి గురించి చెప్పాలంటే కనీసం ఎన్నో ఉన్నాయి, కానీ అవన్నీ చెప్పాలంటే మర్చిపోతామని ఒక పేపర్లు అనేది రాసుకోవటం జరిగింది. వాడి గురించి చేస్తున్నానని చెప్పేసి ఒక చేస్తున్నానని చెప్పి ప్రజలు మోసం చేయటమే కాకుండా గుడ్డిగా అతనికి కళ్ళు కనపడవు. అతని కింద ఈడు అసిస్టెంటు, అతని కాడ 50 లక్షలు కాజేసి వీడు పారిపోయి ఆయన ఆడి నుంచి ఇక్కడికి వచ్చేసాడు. ఈ నిజంగా జాబ్ చేసేవాడైతే జాబ్ 24 గంటలు మినగల్లో ఉన్నాడు వాడు. సరే ఆన్లైన్లో ఉంది, నేను ఇంటికాడ నుంచే చేస్తున్నా అంటే వీడేం చేయటంలే. వీడు ప్రజలకి మేము మేలు చేయాలని కాదు, ఊరి మీద పడి దోచుకొని తినాలనే ఉద్దేశంతో ఈడు ఆ గతంలో వాళ్ళ ఎవరు మీద సుబ్బారెడ్డి 18 లక్షలు ఇచ్చాడు ఇతనికి, ఇది ఎలక్షన్ అప్పుడు. అతన్ని అంత ప్రేరేపణ చేసిన అతన్ని మోసం చేసాడు. వాళ్ళు 10 ఎకరాలు కాజేయాలని చెప్పేసి వీడు పెద్ద కుట్ర చేసాడు. దాన్ని ఆ విషయంలో ఒక దళిత ఎంఆర్ఓ గారిని ఎంఆర్ఓ గారు సస్పెండ్ అయిపోయారు. వీడికి సపోర్ట్ చేసి వీడిదాన్ని వాస్తవాన్ని వీడిది అనుకొని ఆమె పాపం ఇతనికి ఫేవర్ చేసింది. కానీ తీరా తెలిసిన తర్వాత అది కలెక్టర్కి కూడా అర్జీ పెట్టి ఎవరు ఆళ్ళ సుబ్బారెడ్డి అతన్ని ఎంక్వైరీ చేయించిన తర్వాత ఇది తప్పు ఇది అని చెప్పేసి ఎంఆర్ఓ గారు వాటికి సపోర్ట్ చేయడం తప్పు అని చెప్పేసి ఎంఆర్ఓ గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇటువంటి ఎదవ ఇతను.
నా పేరు Chintala Shravan Kumar, Vijaya dairy tent committee director, జిల్లా వైజ్. నేను ఈ పిడుగు మధు గురించి మాట్లాడే స్థాయి నీకు లేదు బొర్రు రాము గారు. ఆ రోజు నువ్వు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కాలు మీద పడితే నేనున్నా పక్కన. నీకు అంత కష్టాల్లో ఉన్నప్పుడు నేనున్నప్పుడు నువ్వు ఇట్లా లేచి ఎర్రచందనం దొంగ ఎర్రచందనం దొంగ అంటావు. నువ్వు ఫస్ట్ నువ్వు దొంగ, నువ్వు ఊరికే దొంగ నువ్వు. అసలుకి నీకెందుకు అనవసరం విషయాలు?
ఏమైనా ఉంటే సర్పంచ్ భర్త అని ఆ టైప్లోకి వెళ్ళి వెళ్తున్నావు నువ్వు. అది పద్ధతి కాదు. పద్ధతిగా మాట్లాడు, ఏదైనా ఉంటే తెలుసుకోవాలి. ఏంటంటే ఏమైనా ఉంటే కామెంట్లు పెడితే ఆమె ఏందో పోలీస్ కేసు పెడుతుంట. సర్పంచ్ ఎందుకు పెడుతున్నావు? సర్పంచ్గా ఉంటే నువ్వు మాట్లాడు, ఏదైనా తేలు. లేస్తే ఒక ఆడపిల్లని తీసుకొచ్చి మధ్యలో లింకు పెట్టి ఆయనకి ఏమైనా సంబంధం ఉందా అసలుకి? ఒకవేళ బంధువు అయితే ఆయన ఏమైనా అమ్మిడి చేయించాడు ఏదైనా కానీ తెలీదా? వాళ్ళ పక్కలో కూర్చొని అట్లా గునిన దానికి ఇట్లా చేపిస్తారు, అబ్బాయి మీద కేసు పెట్టేస్తారు. మీరు ఏం చేస్తారు అసలు? ఏమనుకుంటున్నారు మీరు అసలు? ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి బొర్రు రాము గారు.